అందరికీ నమస్కారం, నేను మీ ER Yamini. ఇప్పుడు మాకు మార్నింగ్ 3:34 అవుతుంది. అయితే మా ఊరు తిరునాళ్ళు అనమాట. మీ అందరికీ కూడా నేను ఈరోజు అది చూపిద్దాం అనుకుంటున్నాను. నిన్న మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా ఇంట్లో అంతా బాణం పట్టుకొని బంధువులందరినీ పిలుచుకొని డిన్నర్ పెట్టి మంచిగా తింటారనమాట. ఇంకా నైట్ అంతా మేల్కొని 12 పైన 1, 2కి అలా చాందిని బండ్లు రెడీ అయ్యి ఒక్కొక్క ఊరు నుండి వస్తూ ఉంటాయి. అన్నీ కూడా వచ్చి మా ఊర్లో అమ్మవారి గుడి దగ్గర ఆగుతాయి అన్నమాట. ఇప్పుడు మేము కూడా అక్కడికే వెళ్తున్నాము. ఇంకా నైట్ అంతా మేల్కొని బండ్లన్నీ చూసిన తర్వాత తిరునాళ్ళలో మిఠాయిలు, బొమ్మలు అన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి వస్తాం. వెళ్ళి చూద్దాం. ఫుల్ జనాలు ఉంటారు. చాలా మంచిదన్నమాట. చాలా శ్రేష్టం ఈ తిరునాళ్ళు అనేది మాకు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఏదైనా కోరికలు కోరుకొని అవి తీరిన తర్వాత ముక్కు తీర్చుకోవడానికి ఈ చాందిని బండ్లు అనేటివి కడుతూ ఉంటారనమాట. వెళ్ళి చూద్దాం.
ఆడగట్టిన బండ్లన్నీ ఇక్కడికి వచ్చినట్టున్నాయి కదా.
ఇది ఆపేసాను మామ సౌండ్.
నీకన్నా రౌడీలు ఎవరున్నారు పిన్నే?
నాకన్నానా? నేనేమి రౌడీ సార్?
మన కారు ఏడుంది? కనపడలేదే.
చూస్తున్నారు కదా, చాలా క్రౌడ్ ఉంది. దానివల్ల మేము ఒక చోట వెహికల్స్ అంతా కూడా ఆపేస్తున్నారు. సో మేము కూడా అక్కడ పెట్టేసి నడుచుకొని వస్తున్నాం. ఒక 4 to 5 Chandini బండ్లు దాటుకొని వస్తున్నాం అనమాట. ఇంకా వెళ్తూ ఉంటే మనకు చాలా కనిపిస్తాయి. దగ్గర దగ్గర ఒక 50, 100 అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేస్తున్నారు. ఒక బండి దగ్గర అయితే కోలాటం చేస్తున్నారు, ఒక చోట అయితే డ్రమ్స్ కొట్టి డాన్సులు వేస్తున్నారు, ఒక చోట పాటలు పాడుతున్నారు. అలా ఎవరికి వాళ్ళు మంచిగా చిల్ అవుతున్నారు అనమాట. మేబీ ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా చాలా హ్యాపీగా, అంటే మనసు చాలా ఆనందంగా అనిపిస్తుంది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా కొన్ని బండ్లు ఉన్నాయి కదా, వెళ్ళి చూద్దాం ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనేది. ఆ బండ్లు దాటుకునేసినామంటే మనకు ఆ గుడి వచ్చేస్తుంది, తిరునాళ్ళు చూద్దాం.
సో ఇది ఈ ఊరు నుండి వస్తుంది అనమాట. సో
ఓయ్ ఓయ్.
ఈ ఊరు నుండి వచ్చేది అటువైపు ఇంకో ఊరు తిరుక్కొని గుడి వరకు వస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా కలర్ కలర్ లైట్స్, అదంతా గుడి. సో ఈ గుడికి రావడానికి 3 దారులు ఉంటాయన్నమాట. 3 వైపుల నుండి కూడా వస్తారు. అండ్ ఈ పక్కన అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా మంచిగా పెట్టారు చిన్న పిల్లల కోసం. అంటే రంగుల రాట్నం కావచ్చు, ఆ జారేవి కావచ్చు, ఎగిరేటివి కావచ్చు, అవి అన్నమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా పెద్దలు అసలు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తిరునాళ్ళు చూడడానికి అసలు రాత్రి అంతా మేల్కొని వస్తారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎద్దులు అన్నమాట. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఎద్దులకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఎద్దుల బండిని తట్టడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మనం పురాణాలు, సనాతన ధర్మం ఇవంతా కూడా ఇంకా బ్రతుకున్నాయి అని చెప్పడానికి ఒక నిదర్శనం అన్నమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక సెలబ్రిటీతో ఎలా అయితే సెల్ఫీస్ తీసుకుంటారో అలా ఈ ఎద్దుల బండితో సెల్ఫీస్ తీసుకుంటున్నారు.
ఇదే గుడి అనమాట. అందరు బండ్లన్నీ కూడా వచ్చి ఒక ట్రిప్ వేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తాయి. ఎందుకంటే ఈ టైం కాబట్టి ఇంకా ఇంత ఫ్రీ ఉంది. ఇంకొక 1 అవర్ అయిందంటే ఫుల్ నడవడానికి కూడా ఉండదు అనమాట. అంత బిజీగా ఉంటుంది. అందుకే మిడ్ నైట్ నుండి కూడా వస్తూనే ఉంటారు.
కోలాటం అయితే చాలా బాగా చేశారు. నేను ఒక్కసారి వెళ్ళి అవ్వ నాకు కూడా ఒకసారి ఇస్తారా అని అనగానే, రామ్మ చెప్తాను అని చెప్పి చెప్పించి చేశారనమాట. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది.
ఎప్పుడు వస్తుందమ్మా అది?
లాస్ట్లో వస్తుంది.
తేలిక మిఠాయి తీసుకునే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు ఇంకా బెలూన్స్ కూడా తీసుకునే వాళ్ళం. ఇప్పుడంటే బెలూన్స్ ఎంత లేదు కానీ ఓన్లీ తేనె మిఠాయి. అప్పుడు 10 రూపాయలకి ఒకటి వస్తుంది, ఇప్పుడు 20 రూపాయలు అయింది.
ఇలా పిల్లలు పెద్దలు అంతా కూడా ఇక్కడ తిరిగే వాటిలో అంతా తిరుగుతూ చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అంటే మనం ఎన్ని రోజులు కష్టపడినా కూడా ఈ రోజు వచ్చే ఆనందం అనేది వేరన్నమాట.
ఇంకా ఇలానే చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ కూడా చాందిని బండు కట్టి అమ్మవారికి మొక్కుబడి తీర్చుకోవడానికి ఇలా వస్తారు. చూస్తున్నారు కదా, ఒకదాని వెనుక ఒకదాని వెనుక చాలా బండ్లు ఉంటాయి. జనాలు కూడా అలానే ఉంటారన్నమాట. ఇప్పటికే చాలామంది అయిపోయినాయి, ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. అంటే నైట్ 12, 1, 2 అప్పటి నుండి వస్తాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ 6, 7, 8, 9 are 10 ఆ టైం వరకు కూడా వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం 11 ఆ టైంకి అయిపోతుంటాయి అన్నమాట. అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందంతో అమ్మవారిని పూజిస్తుంటారు. ఎందుకంటే అమ్మవారు అంత పవర్ఫుల్ అన్నమాట మనకు. సో చాలా నమ్మకం ఉంటుంది అమ్మవారి పైన. దాన్ని అయితే అమ్మవారు అయితే ఎప్పుడు పూజిస్తారు నాకు తెలిసినంత వరకు. చూసారా ఎద్దులు, ఈ ఎద్దులు.
ఇది అండి మా తిరునాల అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీరందరూ కూడా చూసి చాలా ఎంజాయ్ చేశారని అయితే నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కోలాటం చేసాం కదా తిరునాళ్ళ మొత్తానికి నాకు ఆ కోలాటం బాగా నచ్చింది అనమాట. Thank you for watching.